ఫ్రెండ్స్, కొంచెం వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.
కుంభరాశి వారి గుణగణాలు. కుంభరాశి రాసులలో 11వది. కుంభరాశిలో జన్మించిన వారికి బంధాలు అనుబంధాలు ఎక్కువ. మేలు చేసి వ్యక్తులను గుర్తుంచుకుంటారు. కొత్తవారు ఎందరు పరిచయం అయినా పాత స్నేహితులను బంధుత్వాలను మరవరు. ఇంటి భోజనం అంటేనే అత్యంత ప్రీతి కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కొరకు ప్రయత్నిస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితులు ఎదురవుతాయి. ఆవేశము, ఇతరుల రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావము ఇబ్బందికర పరిస్థితులు దారితీస్తాయి. తమ బాధను బాధ్యతలను ఇతరులకు వినిపించరు. బాధను అధికముగా మనసులో దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటముగా చెప్పడము వలన విరోధాలు వస్తాయి. ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించి విఫలమవుతారు. మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి చిక్కులు కొని తెచ్చుకుంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యలలో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు అనుభవము నేర్పు కలిగి ఉంటారు. కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనై సర్దుకుంటాయి. అవసరం సమయానికి ధనము లభించక పోయినా అవసరం లేనప్పుడు ధనము అధికముగా లాభిస్తుంది. బంధువులు, ఆత్మీయులు వర్గము అవసరాలకు ధనము సర్దుబాటు చేసి ఉన్నత తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాలలో, గౌరవ స్థానాల్లో ఉన్న వారి వలన అన్యాయానికి గురి అవుతారు. ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారులు చేరుకుంటుంది. శుక్ర, శని, బుధ మహర్దశలు యోగిస్తాయి. ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వలన ఇబ్బందులు కలుగుతాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు మేలు చేస్తాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురి అవుతారు. తన సంతానము, ఆత్మీయులు, స్వంత వారు చేసే తప్పులు తప్పులుగా కనిపించవు. వారిని సమర్థించడానికి, రక్షించడానికి అధికముగా ధనము, పలుకుబడి ఉపయోగిస్తారు. వ్యాపారంలో అంచనాలు నిజమైన లాభం, పేరు వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేసే ఇబ్బందులు గురి అవుతారు. భూములు విలువ పెరగడం వలన ధనవంతులు అవుతారు. వ్యాపారులకు అద్దెకు ఇచ్చి అదృష్టాన్ని జారవిడుచుకుంటారు. సంతానం అదృష్టం వలన మంచి స్థితికి చేరుకుంటారు. స్త్రీ సంతానము పట్ల అభిమానము అధికముగా జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసిన నిర్ణయాలు మంచికి దారితీస్తాయి. వీరి అందమునకు ఎక్కించి బలోపేతం చేసిన అసమర్థులై చిన్నపాటి వ్యక్తుల వీరికి ప్రత్యర్థులవుతారు. పోటీ లేని చోట్ల కూడా వీరి మంచితనము వలన పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులకు తెలియక చిత్తు చేయగలరు. అయినా స్వయం కృతాపరాధాన్ని సరిదిద్దుకోలేరు. మీరు కోల్పోయిన ధనము, పదవి ఇతరులు మీ కారణంగానే పొందరని పేరు వస్తుంది. భాగస్వామ్యం కొంతకాలమే లాభిస్తుంది. హస్తవాసి మంచిదని పేరు వస్తుంది. సోదర సోదరి వర్గానికి సహాయము చేయడము వలన మరో వర్గం దూరమవుతారు. పై స్థాయి మరియు కింద స్థాయి వారి వలన ఏకకాలంలో ఇబ్బందులు ఎదురవుతాయి. రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాల్లో అపజయము ఎదురవుతుంది. ఆత్మీయుల వర్గము ద్రోహం చేస్తే తప్ప ఏ విషయమునకు లోటు ఉండదు. ఆధ్యాత్మికంగా వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాలలో అనుభవం గడిస్తారు. ఎదుటివారి మనస్తత్వము తేలికగా గ్రహిస్తారు. వీరి కంటే వెనుక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగిన ఇచ్చిన స్థిరాస్తులు పోగొట్టుకున్న స్వయశక్తితో తిరిగి సాధించుకుంటారు. శత్రు వర్గము మీద విజయము సాధిస్తారు. వారి వలన కలిగిన ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయినా వారి వలన ఇబ్బందులు ఎదురవుతాయి. పడమర, దక్షిణ, ఉత్తర దిశలు ఫలిస్తాయి. వీరికి ఏ దిక్కు దోషమైనది కాదు. కుబేర కంకణ ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణము మేలు చేస్తుంది. అదృష్టానికి దగ్గర జీవితం నడుస్తుంది.